Hi, hello, welcome back to our channel hayaanandmomoffical. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మీరు మంచిగా ఉన్నాం. ఇది ఒక జాతర బ్లాగ్.
ఫస్ట్ ఫస్ట్ ఎద్దులను అయితే ఎక్కిండు Hayaan రాంగ రాగానే. పెయ్యి దింపుతుందిరా అంటే ఇంటలేడు. ఒకటి చిన్న జెయింట్ విల్లాగా. పొట్టోడైతే గట్టిగా పట్టుకున్నాడు, భయపడతలేడు. భయపడతాడు అనుకున్నాం కానీ చాలా అంటుండు, ఇక భయపడ్డాడు. చాలా చాలా అత్తవా అత్తడట, భయపడ్డాడు. ఎట్లా చూస్తాడు చూడు భయపడి. భయమైందా? భయమైందా? ఇక్కడ చీరలు అమ్ముతుర్రు. ఇయర్ రింగ్ ఆ రొటీన్ అయిపోయిందని హెలికాప్టర్ ఎక్కుతుండు Hayaan అయితే ఇప్పుడు. Hayaan Hayaan bye. హెలికాప్టర్కి ఇంకా కలర్ కలర్ లైట్లు కూడా పెట్టిర్రు. Hayaan Hayaan గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో, హెలికాప్టర్ గట్టిగా పట్టుకో. దానికోసం అయితే పిల్లల కోసం పేరెంట్స్ లైన్ కట్టిర్రు దానిలో ఎగరడానికి. నాయిస్ వస్తుంది ఎందుకంటే రోడ్ సైడే కదా మొత్తం, అందుకే ఇక్కడ జాగలేనట్టు మొత్తం చెత్త డబ్బా పక్కకే పెట్టిండు, ఘోరంగా వాసన అయితే దిగుతుండు. ఇక ట్రాఫిక్ అయింది రోడ్డు మీదనే కాబట్టి మొత్తం అన్ని రోడ్డు మీదనే పెట్టిర్రు. ఇదే లోపలికి వెళ్ళే దారి గుళ్ళకు, గుడి లోపల ఉంటుంది బాగా చిన్న తొవ్వ, అందుకే పోవడానికి కూడా ప్లేస్ ఎక్కువ ఉండదు. మొత్తం అటు ఇటు మొత్తం మోరీలే ఉన్నాయి, అందుకే మంది మొత్తం జమ అయ్యారు ఇక్కడ. మొత్తం సైడ్ దుకాణాలు పెట్టిర్రు, ఒక సొరంగం లాగుంది. కన్నద్దాలు తీసుకున్నాం. ఇంకా లోపలికి వెళ్తే గుడి ఉంటుంది. కిలో 120కి ఒకటి, 100 రూపాయలకు ఒకటి. మొత్తం వాచ్లు చిన్నపిల్లలవి కూడా. ఇవన్నీ కప్స్, గ్లాసులు, గల్ల గురిగిలు, ఇవి మొత్తం స్వీట్స్. పిజ్జా కూడా తయారు చేస్తారు ఇక్కడ. ఏంటి ఖర్జూరా కావచ్చు, ఇదేమో రేణగాయలు ఎండిపోయినాయి. మొత్తం నల్ల ఊసల గొలుసులు. ఈమె చెమటలు చూడు ఎట్లా పోసినాయి. మొత్తం బ్యాంగిల్స్. బాగా మంది ఉన్నారు. రిటర్న్ కాగా చూద్దాం మళ్ళా. చైన్స్ చిన్న చిన్నవి, వడ్డాలాలు మొత్తం బెడ్ బెల్స్ కూడా అయితే లోపల మారు అయి ఇంకా లైన్ ఉంది లోపలికి వెళ్ళడానికి అయితే. ఈ సెకండ్ డే అయినా కూడా లైన్ ఉంది, ఇంతమంది ఉన్నారు. అయితే క్లోజ్ చేస్తారు ఇక గుడి మొత్తం. ఆయన అయితే మళ్ళీ దిల్లెక్కిచ్చినాం. ఇది కొంచెం చిన్నది, మొన్నటి దానికంటే చిన్నది. ఆడుకుంటుండు. రోజు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కదా, ఇట్లా వచ్చినప్పుడు ఇక సంబరం వానికి.
ఎక్కు ఎక్కు ఎక్కు, మీదకి ఎక్కు ఎక్కు టక్కన అగో ఎక్కురా. దా Hayaan దా. సంబరం చల్లగుండా. నడు ఎక్కు, మళ్ళీ ఎక్కు, మళ్ళీ ఎక్కు. నడు చెప్పలేదు కదా, ఈ దేవుని పేరు మారు ఆయి. మారు ఆయి అంటే పోషమ్మ లెక్క ఇక్కడ వాళ్ళకి. మనం పోషమ్మ బోనాలు ఎట్లా చేసుకుంటాం, వీళ్ళు కూడా అట్లనే సంవత్సరానికి ఒకసారి జాతర చేసుకుంటారు. ఇట్లా 5 మంగళవారాలు ఒక పొద్దు పట్టి లాస్ట్ మంగళవారం రోజు జాతర చేసుకుంటారు ఇట్లా. అదంతా తిరిగి తిరిగి వచ్చే వరకు అయితే దూపైంది, అందుకే నింబు సోడా తాగుతున్నాం ఇక్కడ. ఇక తాగి ఇంటికి పోవుడే.
ఈ నెలలో మొత్తం జాతరలే తిరుగుడు అయిపోయింది. ఇది ఒక చిన్న వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.